12,000 కోట్ల డ్రగ్స్ సీజ్ అంటూ సాక్షి పేపర్ రాసింది. ఒక్కసారి చూద్దాం మనం. కెమికల్ ఫ్యాక్టరీ మాటున భారీగా నిషేధిత మెఫిడ్రోన్ డ్రగ్ తయారీ. హైదరాబాద్ చర్లపల్లిలోని ఫ్యాక్టరీపై మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసుల దాడి. మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వచ్చి దాడి చేస్తే మన హైదరాబాద్ చర్లపల్లిలోని మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి మన తెలంగాణకు సంబంధించినటువంటి పోలీసులకు సోయి లేకుండా పోయింది అన్నట్టు. క్రైమ్ బ్రాంచ్ కానీ ఇంకా సివిల్ కానీ వీళ్ళకు నిద్రావస్థలో ఉన్నారు మన తెలంగాణ రాష్ట్ర పోలీసులు. మహారాష్ట్ర నుండి వచ్చినటువంటి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దాడి చేస్తే వీళ్ళకి సోయి కూడా లేదు. వేరే రాష్ట్రం వాళ్ళకు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్కు సంబంధించి తెలిసింది, చెర్లపల్లిలో జరిగేటువంటి డ్రగ్స్ గురించి తెలిసింది. మన రాష్ట్రంలో ఉండేటువంటి, మన తెలంగాణలో ఉండేటువంటి, మన హైదరాబాద్లో ఉండేటువంటి పోలీసులకు తెలియదు. ఎంత విచిత్రం ఒకసారి చూడండి. 5,968 కిలోల మెఫిడ్రోన్, 35,500 లీటర్ల రసాయనాలు, 950 కిలోల మిథిలైన్ డైక్లోరైడ్ పొడి, ఇతర పదార్థాలు స్వాధీనం చేసుకున్నంట. ఫ్యాక్టరీ నిర్వాహకుడు సహా మరొకరి అరెస్టు. వేర్వేరు చోట్ల 11 మందిని పట్టుకున్న మహారాష్ట్ర పోలీసులు. దేశవ్యాప్తంగా ఈ డ్రగ్స్ సరఫరా బంగ్లాదేశీ మహిళా అరెస్టుతో డ్రగ్స్ రాకెట్ గుట్టురట్టు అయిందట. మరి ఇంత జరుగుతున్నా మహారాష్ట్ర పోలీసుల ఆపరేషన్తో ఉలిక్కిపడ్డ తెలంగాణ పోలీసులు రాష్ట్రం డ్రగ్స్ తయారీకి అడ్డాగా మారిన పసిగట్టలేకపోవడంపై సర్వత్రా చర్చ. ఎంత దారుణం చూడండి. 5,968 కిలోల మెఫిడ్రోన్ దొరికింది, 35,500 లీటర్ల రసాయనం దొరికింది. అది మన రాష్ట్ర పోలీసులకు కాదు, పక్క రాష్ట్రం మహారాష్ట్రం పోలీసులు వచ్చి మన తెలంగాణలో హైదరాబాదులో చెర్లపల్లిలో దాడి చేసి పట్టుకున్న దాకా మన పోలీస్ వ్యవస్థ నిద్రావస్థలో ఉంది అంటే ఆశ్చర్యం మనకు వస్తుంది. జీతాలు తీసుకుంటున్నారు, పోలీస్ వ్యవస్థ బలోపేతం చేస్తాను రేవంత్ రెడ్డి కూడా అన్నాడు. క్రైమ్ ఉండొద్దు, క్రైమ్ రేట్ తగ్గియాలని చెప్పిర్రు. డ్రగ్స్ను నిన్నాక మొన్న ఉపాధ్యాయ దినోత్సవం రోజు, మొన్న టీచర్స్ డే రోజు సెప్టెంబర్ 5 తారీఖు రేవంత్ రెడ్డి స్వయాన ఏం చెప్పిండు? ఉపాధ్యాయుల విద్యార్థుల్ని డ్రగ్స్కు బానిసలు కాకుండా చూడాలి, వాళ్ళ బాధ్యత అంతా కూడా మీ మీదనే ఉంది, మీరే గమనించాలి, వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఆ మాట అందరూ కూడా మనం విన్నాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది మరి? పోలీస్ వ్యవస్థకు చెప్పాలి, ఉపాధ్యాయులకు చెప్పిర్రు ఓకే, కానీ పోలీస్ వ్యవస్థకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. పోలీస్ వ్యవస్థలో కరప్షన్ తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మహారాష్ట్రలో ఉండేటువంటి, ఎక్కడో మహారాష్ట్రలో ఉండేటువంటి పోలీసులు తెలంగాణ రాష్ట్రానికి చెర్లపల్లికి వచ్చి పట్టించుకుంటే మన తెలంగాణ రాష్ట్ర పోలీసులకు ఏం చేస్తున్నారు? వాళ్ళకు కూడా ఒక క్లాస్ పెట్టుర్రి, వాళ్ళకు కూడా ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకు కూడా ఏం చేయాలో ఒకసారి చెప్తే బాగుంటుంది. అంటే ఈ డ్రగ్స్లో టీచర్లో పోలీసుల్లో వాళ్ళు వీళ్ళు కాదు, అన్ని రకాల ప్రజలు, అన్ని రంగాల ప్రభుత్వ అధికారులు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని తరిమి కొడితే తప్ప ఈ డ్రగ్స్ అనేటువంటిది పారదోలదు. మొత్తం మీద ఇవే కాదు, పాడుబడ్డ కంపెనీలలో తెలంగాణ రాష్ట్రంలో పాడుబడ్డ కంపెనీలలో చాలా డ్రగ్స్ తయారవుతున్నాయి. గతంలో మన యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణానికి సంబంధించి ఆ ప్రాంతంలో కూడా ఆ పరిధిలో కూడా ఇట్లే డ్రగ్స్ తయారైతే దొరికినాయి అంతా కూడా చూసినాం. ఇప్పుడు చెర్లపల్లిలో జరిగింది. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో పాడుబడ్డ కంపెనీలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కంపెనీ యాజమాన్యం కంపెనీ నడవక ఇబ్బంది పడుతుంటే ఈ డ్రగ్స్ తయారీ ముఠా అంతా కూడా అక్కడికి పోయి నీకు నెలకు ఎంతో కొంత డబ్బు ఇస్తాం, నీ డ్రగ్స్ తయారీ చేయడానికి నువ్వు అవకాశం కల్పించు, నువ్వు ఈ కంపెనీని మాకు అప్పచెప్పు అంటే ఆయన డబ్బుల కకృతి పడి ఆ కంపెనీ డ్రగ్స్ తయారీదారులకు అప్పచెప్తున్నారు. జరిగిన రోజులు జరుగుతుంది, రాష్ట్రాలకు వేరే రాష్ట్రాలకు పోతుంది, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వాడుతున్నారు. మరి ఎప్పుడో ఒకసారి దొరుకుతున్నారు. కానీ ఈ పాడుబడ్డ కంపెనీలన్నింటి మీద స్పెషల్ డ్రైవ్ చేయాల్సిన అవసరం పోలీస్ వ్యవస్థకు ఉంది, సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది. ఇట్లా చేస్తే బయటపడే అవకాశాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ఇది చెర్లపల్లికి సంబంధించి కెమికల్ ఫ్యాక్టరీ మాటున జరిగేటువంటి ఘాతుకం. మొత్తం మీద డ్రగ్స్ సీజ్ చేసిరట, అన్నిటి మీద కూడా అట్లా చేయాలి. రైట్. మద్యం అక్రమ కేసు.